హలో అండి. ఒకవేళ మీ InterviewQuestion కనుక మీకు ఒక 2 నంబర్లు ఇచ్చి, ఆ 2 నంబర్లలో పెద్ద నంబర్ ఏది అని కనుక్కోమంటే Pythonలో అది ఎలా కనుక్కోగలము అనేది చూద్దాం. సింపుల్ మెథడ్ ఒక్కటే కాకుండా 5 రకాలుగా చేద్దాం అదే పని. సో ఒకవేళ మీరు ఇంటర్వ్యూలో ఒక మెథడ్ చెప్పినా కూడా ఒక్కొక్కసారి ఓకే నాకు ఇంకో మెథడ్ వాడి ఇదే పని చేయొచ్చా అని కూడా అడుగుతారనమాట. అలాంటప్పుడు మీకు ఈ వీటిలో ఏదో ఒక ఆప్షన్ని వాడుకోవటానికి ఛాన్స్ ఉంటుంది. సో మనం మొత్తం 5 రకాలుగా ఇచ్చిన 2 నంబర్లో పెద్ద నంబర్ ఏది ఎలా కనుక్కోవాలి అని చూద్దాం. వాటిలో ఒకటి వచ్చేసి బేసిక్ మెథడ్ అనమాట. అది if-else statement వాడడం. రెండోది Pythonలో బిల్ట్ ఇన్ ఫంక్షన్ ఒకటి ఉంది max అనేది, దాన్ని వాడి ఎలా కనుక్కుందామో చూద్దాం. మూడోది వచ్చేసి if-else function వాడి చేసే if-else statement వాడి చేసాం కదా ఫస్ట్ది, దానికే షార్ట్ హ్యాండ్ మెథడ్ అనమాట. అదే Ternary Operator వాడి అని చెప్తాం. నాలుగోది వచ్చేసి లిస్ట్ సార్టింగ్ వాడి మ్యాక్స్ నెంబర్ ఎలా కనుక్కుంటాము అనేది చూద్దాము. ఐదోది వచ్చేసి టపుల్స్లో మ్యాక్స్ అనేది వాడేసి మ్యాక్స్ నెంబర్ అది చూద్దాము. అండ్ ఫైనల్గా మనం లాంబ్డా ఫంక్షన్ ఒకటి రాసేసి పెద్ద నెంబర్ కనుక్కోవడం ఎలాగా అనేది చూద్దాం అనమాట. సో ఈ 6 కూడా మనము 6 ప్రోగ్రామ్స్గా చూద్దాం. సో మీకు నచ్చిన ఎడిటర్ ఏదైనా ఓపెన్ చేయండి. నా దగ్గర విజువల్ స్టూడియో కోడ్ ఉంది. సో నేను కోడ్ ఇందులో రాసి చూపిస్తాను అనమాట. మీరు దాన్ని పైచామ్లో అయినా రాయొచ్చు, లేదా ఏదైనా ఆన్లైన్ Python ఎడిటర్లో అయినా రాయొచ్చు అనమాట. సో ఇది మన సెకండ్ ప్రోగ్రాము మన InterviewQuestion సిరీస్లో. సో నేను దీనికి పేరు వచ్చేసి _02_ max of 2 numbers అని ఇస్తున్నాను. ఎందుకంటే 2 నంబర్లో పెద్దది ఏదో కనుక్కోవడం మాత్రం ఇందులో చూద్దాము. థర్డ్ది కూడా ఎలాగా అనేది చూద్దాం. 3 నెంబర్స్ ఉంటే ఎలాగా అని. సారీ, నేను దీనికి ఎక్స్టెన్షన్ .py ఇవ్వలేదు, py కూడా ఇద్దాం అనమాట. ఇప్పుడు ఇది Python file అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక ఫంక్షన్ రాద్దాం అనమాట. ఎలా అంటే def max underscore of underscore 2 underscore numbers అనేసి మనం a, b అనే ఒక 2 నంబర్స్ని తీసుకుందాము. వీటిలో మనకి if statement వాడి మనం అనుకున్న ఫస్ట్ మెథడ్ కదా. So if a greater than b, so దాని అర్థం ఏంటంటే ఏ అనేది పెద్దది అని. సో రిటర్న్ ఏ, అంతే, సింపుల్ అనమాట. లేదు అంటే దాని అర్థం ఎల్స్లోకి వస్తుంది. అది అంటే ఏ పెద్దది కాదు అని అర్థం. అలాంటప్పుడు రిటర్న్ బి అంటే సరిపోతుంది. సో ఇంత సింపుల్ అనమాట ఇది. RETURN return B అనమాట. ఇంత సింపుల్ అనమాట ఇది. సో ఇప్పుడు 2 నంబర్లని జస్ట్ కంపేర్ చేస్తున్నాం అంతే. ఏ గ్రేటర్ దాన్ బీనా, అప్పుడు ఏని పంపించు, లేదు అంటే బిని పంపించు అని చెప్తాం అనమాట. సో మరి ఆ ఏ బి మనకి ఎలా వస్తాయి అనుకుంటే ఇక్కడ వచ్చేసి మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు నంబర్లను తీసుకుందాం అనమాట. ఎందుకంటే ఇది మన ఫంక్షన్ డెఫినేషన్. ఇప్పుడు దీన్ని ఎలాగా వాడాలి అనేది ఒకసారి చూద్దాం. సో ఒక రెండు నంబర్స్ తీసుకుందాం. ఎక్స్ అనేది నేను ఒకటి తీసుకుంటాను. సో ఇన్పుట్ అనే ఫంక్షన్ వాడి యూజర్ నుంచి మనం నంబర్స్ని అడగవచ్చు అనమాట. సో ఎంటర్ ఏ నంబర్ అందాం. సో ఎంటర్ ఏ నంబర్ అంటే యూజర్ ఒక నంబర్ని ఇస్తారు, దాన్ని మనం ఎక్స్లోకి సేవ్ చేస్తాం. బట్ గుర్తుంచుకోండి, ఇన్పుట్ అనే ఫంక్షన్ మనకి స్ట్రింగ్ రిటర్న్ చేస్తుంది కదా, అందుకని దీన్ని మనకి కావాల్సిన డేటా టైప్, సో ఫ్లోట్ అయితే ఫ్లోట్, లేకపోతే ఇంట్. నేను ప్రస్తుతానికి ఇంటీజర్గా కన్వర్ట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఇంటీజర్స్ని కంపేర్ చేద్దాము అనుకోని, అలానే రెండో నెంబర్ కూడా వై ఈక్వల్ టు ఇన్పుట్ అని పెట్టేసి ఎంటర్ అనదర్ నంబర్ అంటాను. తర్వాత జస్ట్ ఒక ప్రింట్ స్టేట్మెంట్ రాసేసి అందులో నాకు ఒక ఫార్మాటెడ్ స్ట్రింగ్ తయారు చేద్దాము. దానిలో మ్యాక్సిమమ్ ఆఫ్ రెండు నెంబర్స్ మనకి ఎక్స్ అండ్ why is అనేసి మనం జస్ట్ ఏం చేద్దామంటే ఈ మెథడ్ని కాల్ చేసేద్దాం. ఇక్కడే కాల్ చేసేయచ్చు అనమాట ఇది. సో ఎక్స్ కామా why అని కాల్ చేస్తే సరిపోతుంది, అంతే. ఇది ఒక సింపుల్ వే అనమాట. సో దీన్ని ఒకసారి రన్ చేసి చూడండి. Python స్పేస్ మ్యాక్స్ అని ఇచ్చేసి ఇలా చూస్తే ఒకసారి మ్యాక్స్ ఇది కదా, నా ఫైల్ నేమ్ వచ్చేసి 02_max అని ఇలా టైప్ చేసి ట్యాబ్ ఇస్తే ఆ ఫైల్ నేమ్ వస్తుంది. ఇలా చూస్తే ఎంటర్ ఏ నంబర్ ఉంది. సో నేను 45 అనేది నా first number, enter another number, so 23 అని ఇచ్చాను. చూడండి, maximum of 45 and 23 is 45, కరెక్ట్గా వచ్చిందనమాట. సో దీన్ని మళ్ళీ రన్ చేద్దాం. ఈసారి రివర్స్ చేద్దాం. 23 అండ్ 45 ఇప్పుడు ఇస్తాను, బట్ సేమ్ నెంబర్లు ఎందుకు వాడుకోవడం, సో 50 ఇస్తాను అనమాట నేను. సో నేను ఇప్పుడు 50 అనేది పెద్దది అనేది, ఓకేనా? ఇది ఒక వే మనకి. ఇప్పుడు సెకండ్ వే ఏంటి అనేది చూద్దాం. సెకండ్ వే మనం ఏమనుకున్నాము, దీనికే షార్ట్ హ్యాండ్ మెథడ్ ఒకటి ఉంది అనేది. సో నేను దీన్ని జస్ట్ కామెంట్ చేస్తున్నాను. Ternary Operator అనేది మనకి షార్ట్ హ్యాండ్ మెథడ్ ఉందన్నమాట. సో దానికోసం ఏం చేయొచ్చు అంటే ఈ XY అనే దాన్ని ఇలాగే ఉంచుదాము. సో మనకి రెండు నంబర్లు వస్తాయి యూజర్ నుంచి, ఒక నంబర్ ఎక్స్లో, రెండో నంబర్ వైలో సేవ్ అవుతున్నాయి. ఆ సేవ్ అయిన నంబర్లో నేను మ్యాక్సిమం నెంబర్ని ప్రింట్ చేయాలి, అంతే కదా. దానికోసం ఏం చేద్దాము, ఇలాగా ఈ ప్రింట్ది కూడా కాపీ చేసుకొని ఇక్కడ పెట్టుకొని maximum of X and Y is అనేసి ఏం ప్రింట్ చేద్దాము ఇక్కడ అంటే ఎక్స్ ప్రింట్ చేద్దాం. ఎప్పుడు? If X is greater than Y, ఓకేనా? ఎల్స్ why print చేద్దాం, అంతే. ఇలా రాస్తే సరిపోతుంది. షార్ట్ హ్యాండ్ మెథడ్ అనమాట ఇది. ఇప్పుడు దీన్ని క్లియర్ చేసేసి నేను మళ్ళీ రన్ చేసామంటే ఎంటర్ ఏ నంబర్ 12 ఇచ్చాను, ఎంటర్ అనదర్ నంబర్ 41 ఇచ్చాను. చూడండి 41 వచ్చింది. సో ఇలాగా మనకి ఈజ్ అనేసి ఎక్సా వైయా అనేది చూపించింది అనమాట. ఓకేనా? ఇలాగా. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ బయటకు వచ్చారు కాబట్టి మనం ఇలాగా ఇచ్చేయాల్సిన అవసరం లేదన్నమాట. సింపుల్గా ఇలా ఇస్తే సరిపోతుంది. ఎందుకు మనం ఇప్పుడు ఫార్మాటెడ్ స్ట్రింగ్లో ఉన్నాం అనుకున్నాను నేను, అందుకని. సో సింపుల్గా ఇలా రాస్తే సరిపోతుంది ఇది. సో ఇది కన్ఫ్యూజింగ్గా ఉందనుకోండి మీకు నేర్చుకోవటానికి, ఏం చేస్తారంటే ఇక్కడ మ్యాక్స్ అనే ఒక వేరియబుల్ తీసుకొని సింపుల్గా ఇలా రాసేస్తే మ్యాక్స్లోకి ఎక్స్ వస్తుంది. ఎప్పుడు? If X greater than Y అయితే, ఎల్స్ why వస్తుంది అనమాట. సేమ్ ఇందాక రాసిందే, కాకపోతే ఇది షార్ట్ హ్యాండ్ మెథడ్లో రాశాను అనమాట. సో ఇలాగా మ్యాక్స్ అనేది ప్రింట్ చేద్దాం, సరిపోతుంది. సో ఇది మళ్ళీ క్లియర్ చేసి నేను ఇదే రన్ చేస్తే మేబీ ఈసారి 11 3 ఇస్తాను. చూడండి 11లో 3కి 11 3 కంపేర్ చేస్తే 11 పెద్దది. ఈసారి 3 ఇస్తాను, మళ్ళీ రన్ చేసి 3 ఇస్తాను, 44 ఇస్తాను. సో 44 పెద్దది. ఇది సెకండ్ టైప్ అనమాట. సో మనకి Ternary Operator వాడి మ్యాక్స్ నెంబర్ని కనుక్కోవడం ఎలా అని చూసాం. థర్డ్ మెథడ్ వచ్చేసి Python లో ఇన్బిల్ట్ మెథడ్ ఒకటి ఉందన్నమాట. ఏంటది అంటే max function అనేది ఒకటి ఉంది. సో మ్యాక్స్ ఫంక్షన్ని వాడి ఎలాగా మ్యాక్స్ నెంబర్ని కనుక్కుంటాము అని. కానీ మ్యాక్సిమం ఇంటర్వ్యూస్లో మీకు ఇన్బిల్ట్ ఫంక్షన్స్ని వాడొద్దు అని చెప్తుంటారు. సో బట్ మన ఇన్ కేస్ తెలుసుకోవాలి కాబట్టి మనకి సేమ్ ఇదే లైన్ కాపీ పేస్ట్ చేద్దాం, లేకపోతే ఇదే లైన్ కాపీ చేసి జస్ట్ ఇదే మ్యాక్స్ అని రాసాం కదా మనం. మ్యాక్స్ అనే ఇన్బిల్ట్ ఫంక్షన్ ఆల్రెడీ మనకు ఉంది అసలు Python లో. ఇంతే సింపుల్గా ఇలా రాస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఇంకేమీ రాయాల్సిన అవసరం కూడా లేదు. సో దీన్ని మళ్ళీ రన్ చేశారంటే మీరు 333 ఫస్ట్ నెంబరు, 55 సెకండ్ నెంబర్. చూడండి 55 అనేది పెద్ద నెంబరు. ఇది క్లియర్ చేసి మళ్ళీ రన్ చేస్తాను నేను. 607 555 అని ఇచ్చామనుకోండి, 607 అనేది పెద్ద నెంబర్ అని వచ్చింది. ఇది third method using max inbuilt function. Inbuilt function ఒకటి ఉంది, అది మ్యాక్స్. నాలుగో చూద్దాం. ఫోర్త్ మెథడ్ వచ్చేసి మనము ఒక లిస్ట్గా కన్వర్ట్ చేసి ఇచ్చిన నెంబర్ని దాన్ని సార్ట్ చేసి ఫస్ట్ నెంబర్ తీసుకురావడం, అంతే. అది ఎలా చేద్దామంటే సింపుల్గా మ్యాక్స్ అనే ఒక వేరియబుల్ తీసుకొని అందులో సేవ్ చేద్దాం మ్యాక్స్ నెంబర్ ఏది అని. సో సార్టెడ్ అనే ఇన్బిల్ట్ ఫంక్షన్ ఒకటి ఉంది, అది లిస్ట్ల మీద ఆర్ ఐటరబుల్స్ ఏదైనా కానీ ఉంటే దాని మీద వర్క్ అవుతుందన్నమాట. సో మనం లిస్ట్ని ఎలా క్రియేట్ చేస్తామండి Python లో? స్క్వేర్ బ్రాకెట్స్ పెట్టేసి నా నంబర్స్ రెండు ఏవైతే ఉన్నాయో ఆ రెండు లోపల ఇచ్చేస్తే నాకు లిస్ట్ వచ్చేసింది. సో నాకు ఈ లిస్ట్ అనేది అందులో సేవ్ అయిపోయింది. దానిలో ఉన్న ఇండెక్స్ నుంచి ఒక ఇండెక్స్ నుంచి పట్టుకుందాం. సో ఇప్పుడు సార్టెడ్ తీసుకొచ్చి 1 అని ఇచ్చామనుకోండి, ఏముంటుంది? సార్ట్ అయితే కూడా ఇచ్చిన నెంబర్లు రెండే కాబట్టి 0 అండ్ 1 ఇండెక్స్లు వస్తాయన్నమాట ఒక ఫైనల్ లిస్ట్లోకి. ఆ 1 ఇండెక్స్లో ఉండేది అదే కదా, ఎందుకంటే లిస్ట్ ఆల్రెడీ సార్ట్ అయిపోయింది. సో డిఫాల్ట్ సార్ట్ వచ్చేసి అసెండింగ్కి ఉంటుంది, అంటే చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ వరకు ఉంటుంది. సో నేను 5 10తో చేస్తే నేను 10 5 ఇచ్చినా కానీ ఎక్స్లో 10 వైలో 5 ఇచ్చినా కానీ అది 5 10గా సార్ట్ చేసేసు. ఇండెక్స్ 1 అంటే ఇండెక్స్ అనేది మనకి 0 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి 0th ఇండెక్స్లో తక్కువ నెంబర్ ఉంటుంది, ఫస్ట్ ఇండెక్స్లో పెద్ద నెంబర్ ఉంటుంది. కాబట్టి మనకి ఇప్పుడు మ్యాక్స్లోకి 1 ఇండెక్స్లో ఉన్న నెంబర్ వస్తుంది. మనం జస్ట్ దాన్ని ప్రింట్ చేస్తే సరిపోతుంది, అంతే. ప్రింట్ అనేసి సింపుల్గా ఇక్కడ కావాలనుకుంటే మొత్తం మళ్ళీ ఇదంతా కూడా ప్రింట్ స్టేట్మెంట్ రాద్దాం. ఇక్కడ ఇదే కాపీ చేసి నేను మ్యాక్స్ అంటే సరిపోతుంది, అంతే. సో ఇది మళ్ళీ క్లియర్ చేసి మిగతా కామెంట్ అంతా కోడ్ చేస్తున్నాను, సారీ మిగతా కోడ్ అంతా కామెంట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది మాత్రమే పనిచేస్తూ ఉంటుంటుంది. ఈ రెండు లైన్లు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. ఇది రన్ చేస్తున్నామంటే 12 22 అంటే చూడండి 22 అనేది వచ్చింది. లేదు ఏమో నేను ఇంకొక రకంగా కూడా ఇచ్చి చూస్తాను. ఇంకొక రకంగా అంటే ఈసారి అంటే ఇందాక చిన్న నెంబర్ పెద్ద నెంబర్ ఇచ్చాను కదా, ఇప్పుడు పెద్ద నెంబరు చిన్న నెంబరు ఇస్తాను, స్టిల్ 22నే వచ్చింది. ఓకేనా? సో ఇది ఇచ్చిన నెంబర్ని లిస్ట్గా కన్వర్ట్ చేస్తున్నాము. ఆ లిస్ట్ని సార్టెడ్ మెథడ్కి పంపిస్తున్నాం మనము. So sorted of our list అంటున్నాము. ఇదే మల్టిపుల్ లైన్స్లో చేయాలంటే ముందు ఇంకా ఊరికనే లిస్ట్ ఈక్వల్ టు అనేసి ఇలాగా క్రియేట్ చేయొచ్చు అనమాట, ఎక్స్ కామా why అని. అండ్ ఇక్కడ వచ్చేసి సార్టెడ్ ఆఫ్ లిస్ట్ ఇలా కూడా ఇవ్వచ్చు. అలా ఏమీ లేకుండా జస్ట్ ఒక లైన్లో అయిపోయింది. ఇదంతా కూడా ఇంకా ఒక లైన్లోనే కావాలి. లిస్ట్ కూడా ఇది మొత్తం కూడా తీసుకెళ్ళి ఇది ఇక్కడనే పెట్టేసి ఇది మొత్తం కూడా ఇక్కడ నుంచి తీసుకొచ్చేసి కాపీ చేసుకొని ఇది ఏ లైన్లో ప్రింట్ అయిపోతుంది. ఈ ఒక్క లైన్ ఉంటే సరిపోతుంది, నాకు ఇంక ఇదేం అవసరం లేదనమాట. ఈ రెండు నంబర్లు రీడ్ చేస్తాము. ప్రింట్లోనే నేను డైరెక్ట్గా సార్టెడ్ దానికి లిస్ట్గా కన్వర్ట్ చేస్తున్నాను, ఇండెక్స్ 1లోంచి తీసుకొస్తున్నాను. బట్ కొంచెం రీడబిలిటీ ఉంటుంది, అర్థం అవటానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇలా పెడదాము, బాగుంటుంది ఇది. ఓకేనా? ఇది ఒక మెథడ్. ఇప్పుడు మనం నెక్స్ట్ మెథడ్ చూద్దాం. అదేంటంటే ఇది టపుల్గా కన్వర్ట్ చేసి చేద్దాం. ఇది ఎలా అయితే లిస్ట్గా చేసామో దీన్ని కామెంట్ చేసేస్తాను నేను. సో మళ్ళీ మేబీ సార్ లార్జ్ అని తీసుకుందాము, ఆర్ లార్జెస్ట్ నెంబర్ ఏదైతే ఉందో తీసేసుకొని దానిలో ఈ నెంబర్స్ని నేను ఈసారి లిస్ట్ కాకుండా టపుల్గా మారుస్తాను అనమాట. మార్చి దీన్ని మ్యాక్స్ అనే ఒక ఇన్బిల్ట్ ఫంక్షన్కే మళ్ళీ సప్లై చేసేసి ఈ సప్లై చేసిన దాన్ని సారీ ఇలాగా సో చేసి దీని ముందు ఒక స్టార్ ఇచ్చామంటే ఇదేం చేస్తుందంటే అన్ప్యాకింగ్ అన్నట్టుగానే చేసుకుంటుంది అనమాట. సో ఈ టప్పుల్ని అన్ప్యాక్ చేస్తుంది అనమాట. ఇది అంటే ఇండివిజువల్ నెంబర్స్గా తీసుకొని, బట్ ఇది ఏంటంటే మనకి ఎక్స్ట్రా పని చేస్తున్నట్టు ఊరుకునే కానీ మనకి తెలుసా లేదా ఈ కాన్సెప్ట్ అని చూసుకోవటం మాత్రమే. ఎప్పుడైనా కానీ టపుల్గా తీసుకొని మీ నంబర్స్ని అప్పుడు అన్ప్యాక్ చేసి మ్యాక్స్ కనుక్కోవటం వచ్చా అని అడిగితే కనుక ఉపయోగపడుతుంది అనమాట ఇది. సో అంతే, ఇంకా దీంట్లోకి ఇలా వచ్చేస్తుంది, లార్జెస్ట్ నెంబర్ అనేది వస్తుంది. సో ఇదే నెంబర్ని మీరు, ఇదే లైన్ మీరు కాపీ చేసుకొని మ్యాక్స్ బదులు లార్జెస్ట్లో ఉంది కదా ఇప్పుడు మన మ్యాక్సిమం నెంబరు, అందుకని లార్జెస్ట్ని ప్రింట్ చేస్తే సరిపోతుంది. ఇలా ఇచ్చేసి 12 444 చూడండి, 444 వచ్చింది. మళ్ళీ రన్ చేస్తే 432 123 చూడండి, మళ్ళీ 432 is the maximum అని వచ్చిందనమాట. సో ఇదొకటి. ఇంకొక వే కూడా ఉంది, అదేంటంటే ల్యాండా ఎక్స్ప్రెషన్ రాద్దాం. మ్యాక్సిమం నెంబర్ కనుక్కోవటానికి ఒక ల్యాండా ఫంక్షన్ రాసి ఇదే పని చేద్దాం. సో మీకు ల్యాండా ఎక్స్ప్రెషన్స్ గురించి తెలుసు కదా, దానికేమి అంటే అది ఒక వేరియబుల్ లాగా క్రియేట్ చేసి ఎక్స్ప్రెషన్ అందులో రాస్తాము. సో ఇది మీకు similar to short hand method ternary operator లానే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది మనం ఒక వేరియబుల్లోకి సేవ్ చేసేసి దాన్ని ఫంక్షన్ లాగా కాల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా లార్జెస్ట్ అనే ఒక వేరియబుల్ క్రియేట్ చేసి దానిలో ల్యాండా అనే కీవర్డ్ వాడతాం కదా, lambda expressions, lambda functions create చేయడానికి. అండ్ దానికి 2 పారామీటర్స్ ఉన్నాయి అనుకుంటే ఇక్కడ మన షార్ట్ హ్యాండ్ మెథడ్ ఏముందో అది రాసేయటం అంతే ఇంకా. సో మనం ఇక్కడ మ్యాక్స్ ఈక్వల్ టు ఒక షార్ట్ హ్యాండ్ మెథడ్ రాసాం కదా, సో ఆ రెండు ఇచ్చేసి it returns x if x greater than y, లేకపోతే వైని రిటర్న్ చేస్తారనమాట, అంతే. సో ఇప్పుడు మీరు ఇదే లైన్ ఇక్కడ ప్రింట్ చేశారనుకోండి, స్టిల్ మనకి సేమ్ అవుట్పుటే వస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఇది కాల్ చేయాల్సింది, బట్ లార్జెస్ట్ అని కాల్ చేసినప్పుడు దీనికి మనం ఫంక్షన్ వేరియబుల్స్ లాగా ఎక్స్ కామా why అనేది పంపించాలన్నమాట. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, అంటే ఇది ఎక్స్ఏ వైఏ అనుకోవద్దు, ఇది ఏబి ఏబిగా అయినా పెట్టుకోవచ్చు, ఎందుకంటే అది ల్యాండా డెఫినేషన్లో మనం వాడుతున్నవి అన్నమాట ఇవి. సో ఇప్పుడు మీకు కొంచెం క్లారిటీ ఉంటుంది, అంటే అది ఎక్స్వై వాడాం కదా ఇక్కడ ఎక్స్వై ఉండాలా అనొద్దు, ఇది ల్యాండా డెఫినేషన్లో మనం వాడిన వేరియబుల్ నేమ్స్ అలా ఉన్నాయన్నమాట. సో అది రెండు నెంబర్లు తీసుకుంటుంది అంతే, అది ఏబి అవ్వచ్చు, నమ్ 1 నమ్ 2 అవ్వచ్చు, నంబర్ 1 నంబర్ 2 అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. రెండు నెంబర్లు తీసుకొని ఫస్ట్ నెంబర్ని పంపిస్తుందంట. ఎప్పుడు ఫస్ట్ నెంబర్ సెకండ్ దానికన్నా గ్రేటర్ అయితే, లేకపోతే సెకండ్ నెంబర్ని పంపిస్తుందంట. సింపుల్. ఓకేనా? సో లార్జెస్ట్ కాల్ చేసి మ్యాక్సిమం ఆఫ్ ఎక్స్ వై దీంట్లో ఇవి ఉన్నాయి కదా, అందుకని ఇక్కడ ఎక్స్ వైనే ఉంచు, ఆ ఎక్స్ వైని పాస్ చేసి ఈ లార్జెస్ట్ అనే దాన్ని కాల్ చేసాం. సో సేవ్ చేశాను, క్లియర్ చేస్తాను, దీన్నే రన్ చేస్తే 12 2 పడితే చూడండి 12 అనేది మ్యాక్సిమం వచ్చింది. మళ్ళీ రన్ చేస్తే 32 1 రన్ చేస్తే 32 వచ్చింది చూడండి. సో ఇన్ని రకాలుగా మనము ఇచ్చిన రెండు నెంబర్లో మ్యాక్సిమం నెంబర్ ఏది అనేది కనుక్కోవచ్చు అన్నమాట. ఓకేనా? సో అన్ని రకాలుగాను మీరు ప్రాక్టీస్ చేయండి. హోప్ మీరు ఇంటర్వ్యూలో ఈ క్వశ్చన్ వస్తే కనుక మిస్ అవ్వరు అని అనుకుంటున్నాను. Thank you.